Hi friends, welcome to Mydreamsworld. పెళ్లికి ముందు జరిగిన సంఘటనలు. బాబు, మనం పెళ్లికి కావలసినవన్నీ అంటే పెళ్లి బట్టలు, బంగారం, ఇంకా పెళ్లి పనులకు సంబంధించిన అన్ని వస్తువులు ఎక్కడ తీసుకుందాం అడిగారు కరుణాకర్ గారు. వైజాగ్ వెళ్దాం మావయ్య, అది కూడా రేపు సోమవారం వెళ్దాం. వీలైతే ఒకే రోజు అన్ని పనులు చేసుకుందాం, పొద్దున్నే బయలుదేరదాం అన్నాను. సరే అల్లుడు గారు. వైజాగ్ వెళ్లడంతోనే జయంత్కి వాళ్ళని అప్పజెప్పి ముందు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాను. ఎస్పీ నన్ను చూడగానే కంగారుగా నాకు ఎదురొచ్చాడు. వేరే మాటలేమీ మాట్లాడకుండా డైరెక్ట్గా మ్యాటర్ మొత్తం ఎస్పీకి చెప్పాను. పోలీస్ వాళ్ళని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. చేయవలసిన పనులన్నీ చేసి హాస్పిటల్ వాళ్ళతో నిజం కక్కించి వాళ్ళని పోలీసులకు అప్పగించాను. తర్వాత కారాని అల్మాని కూడా తీసుకెళ్ళమన్నాను. పాపం నా దెబ్బ ఊహించని వాళ్ళు అయోమయంలో పడిపోయారు. నువ్వు అమెరికా నుండి ఎప్పుడు వచ్చావు? ఆశ్చర్యంగా అడిగింది కారా. ఏ, నేను రావటానికి నువ్వు పర్మిషన్ ఇవ్వాలా ఏంటి? అయ్యో మేడం, మర్చిపోయాను, క్షమించండి అన్నాను వ్యంగ్యంగా. మీరు నన్ను ఇంత త్వరగా ఊహించలేదు కదూ. నన్ను బాధ పెట్టారు, ఊరుకున్నాను. నన్ను వదిలిపెట్టారు, క్షమించాను. కానీ నా జయంతిని నా నుండి దూరం చేయాలనుకున్నారు. తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అండ్ నువ్వు కారా తన మీదకి చెయ్యి కూడా లేపావు. నీ అదృష్టం ఏంటో తెలుసా? నువ్వు తనని కొట్టకపోవడం. జస్ట్ చేయి లేపినందుకే నిన్ను ఆగమాగం చేస్తున్నాను. ఇంకా కొట్టి ఉంటే నీకు చావును బహుమానంగా ఇచ్చేవాడిని. ఆహా, నా బుజ్జమ్మని బెదిరిస్తే బెదరలేదని, తను మెతకది అని, తనది జాలి గుండె అని తెలుసుకుని ఇలా చావు నాటకం ఆడుతున్నారు. నేను తలుచుకుంటే మిమ్మల్ని భూమి మీద లేకుండా చేయగలను. కానీ నా జయంతికి అలాంటివి నచ్చవు కాబట్టి వదిలేస్తున్నాను. ఛ, అసలు మీరు మనుషులా లేకపోతే వద్దులే. ఇంకా వేటితో పోల్చినా వాటి పరువు తీసిన వాడిని అవుతాను. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఎన్ని ప్లాన్స్ వేసినా ఇంకెంతమందిని తెచ్చినా అవేమీ సక్సెస్ కావు. ఇంకా నా శీలి రాకాసి అదే జయంతి గురించి చెప్పాలంటే, అది మొన్న నీ మేనకోడల్ని ఎలా రెస్పాండ్ ఇచ్చిందో తెలుసుగా. తెలియకపోతే ఇప్పటికైనా అడిగి తెలుసుకో. ఈ త్యాగమైనా మీ గురించి తెలియక చేసింది. ఒక్కసారి మీ గురించి తెలిస్తే ఆ తర్వాత మిమ్మల్ని ఆడుకుంటుంది అన్నాను కోపంగా. సంజు ప్లీజ్. కారా మాటలు వినకుండానే నేను బయటకు వచ్చేశాను. వాళ్ళని వాళ్ళ అత్తారింటికి తీసుకెళ్ళడానికి అక్కడ పోలీసు మామూలు రెడీగా ఉన్నారు. నేను కారా అల్మాల పని చూసి జయంతి వాళ్ళ కుటుంబంతో షాపింగ్ చేశాను. నా బుజ్జమ్మకి ప్రతిదీ నేనే దగ్గరుండి సెలెక్ట్ చేసుకున్నాను. నేను కరుణాకర్ గారికి ముందే చెప్పాను, ఈ పెళ్లికి అయ్యే ఖర్చంతా నేనే పెట్టుకుంటానని. నేనేదో డబ్బున్న వాడిని అనే అహంకారంతో ఆ మాట చెప్పలేదు. నా బుజ్జమ్మ, నా బంగారాన్ని నా దగ్గరికి తెచ్చుకోవడానికి వేరే వాళ్ళు ఖర్చు పెట్టడం ఎందుకు?
నా పెళ్లి పనులు నేను చేసుకోవడంలో ఎంత తృప్తి ఉందో నాకు అర్థమవుతుంది. లేకపోతే నేను కూర్చుని ఎవరికో డబ్బులు ఇస్తే వాళ్ళు చేసి పెడితే నాకు ఈ ఫీలింగ్ ఉండేది కాదేమో. అది కాక ఇలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకోవడంలో మజా ఉంది. ఆఖరికి పెళ్లి కూతురికి కూడా. నా వైపు నేను ఎవరికీ చెప్పలేదు, ఎవరికీ తెలియనివ్వలేదు. ఒక్కసారి తెలిస్తే పెళ్లి ప్రశాంతంగా జరగదు. సీఎంలు, పీఎం, వ్యాపారవేత్తలు, వేరే దేశం నుండి వచ్చేవాళ్ళు, విలేకరులు ఇలా అందరినీ పిలవాలి. అంతా రచ్చ రచ్చ అవుతుంది. అసలే నా బుజ్జమ్మకు తెలియదు పెళ్లి గురించి. అందుకే పెళ్లి రహస్యంగా చేసుకుని రిసెప్షన్ గ్రాండ్గా పెట్టుకుంటే సరిపోతుంది కదా. సోమవారం మంగళవారం పెళ్లికి సంబంధించిన అన్ని షాపింగ్ పనులు అయిపోయాయి. ఇంకా డెకరేషన్ పనులు మొదలు పెట్టాలి. ఇన్ని రోజులు మూలన పడుకున్న నా టాలెంట్ని బయటకు తీసుకొచ్చే సమయం అయింది. నేను పెళ్లి సింపుల్గా చేసుకుంటున్నా కానీ ప్రత్యేకంగా చేసుకుంటున్నాను. నా పెళ్లిలో ఆర్టిఫిషియల్గా ఏది ఉండొద్దు. అందుకే పెద్ద మొత్తంలో పూలు ఆర్డర్ చేశాను. పెళ్లి మండపం, welcome board, ఆఖరికి జయంతి వేసుకునే పూల జడ కూడా నేనే తయారు చేశాను. ఇవన్నీ నాకెలా తెలుసు అంటే, నేను పుట్టింది డబ్బున్న కుటుంబంలో అయినా పెరిగింది అనాథగా. అప్పుడు బ్రతకడానికి రకరకాల పనులు చేసేవాడిని. అందులో ఇవి కూడా ఒకటి. కరుణాకర్ గారిది ఇంటి ముందు చాలా పెద్ద వాకిలి కాబట్టి పెళ్ళి అక్కడే. ఇంకా నేను జయంత్ మంగళవారం రాత్రే డెకరేషన్ మొదలుపెట్టాం. ముందు ఇంటి ముందు welcome board కర్రలతో తయారు చేశాం. ఆ పని చేస్తుంటే లత ఫోన్ చేసింది, అన్నా ఊరిలో దిగాము అని. వెంటనే వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి తిని పడుకునేదాకా నేను జయంత్ కనపడకుండా జాగ్రత్త పడ్డాము. కానీ అప్పుడే ఒక చిలిపి ఆలోచన వచ్చింది. బుజ్జమ్మకి కనపడి కనపడనట్లు తన్ని కంగారు పెడితే రేపటి నుండి ఆ ప్లాన్ స్టార్ట్. నెక్స్ట్ డే బుజ్జమ్మ నలుగు సమయంలో కావాలని తన ఎదురుగా చేతులు కట్టుకుని ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా నిల్చున్నాను. కానీ నాకు బుజ్జమ్మని చూస్తుంటే సంతోషం, తన పరిస్థితిని చూసి జాలి, తన త్యాగానికి కోపం, తను నన్ను చూసి పెట్టిన ఎక్స్ప్రెషన్స్కి వచ్చే నవ్వు, ఇలా అన్నింటినీ అణుచుకుని ముఖాన్ని బ్లాంక్గా పెట్టడం మహా కష్టమబ్బా. కానీ నలుగు పెడుతుంటే బుజ్జమ్మ ఎంత అందంగా ఉందో. నా రెండు కళ్ళు చాలట్లేదు చూడటానికి. గంధం కలర్ లంగా ఓణిలో ఒంటి నిండా పసుపుతో, నుదుటిన కుంకుమ బొట్టుతో ముఖం మార్చుకుని కూర్చున్నా పెళ్లి కల కొట్టొచ్చినట్టుగా కనపడుతోంది. తను లత వైపు చూసి నా వైపు చూసేలోపు అక్కడి నుండి వచ్చేశాను. అక్కడి నుండి నేను పనిచేసే దగ్గరికి వస్తుంటే కరుణాకర్ గారు ఎదురొచ్చారు. ఏంటి బాబు అలా ఉన్నావు? ప్రేమగా అడుగుతున్న ఆయన చూస్తుంటే మనసు నిండిపోయింది. మీ అమ్మాయి మావయ్య త్యాగం చేస్తున్నాను అనే ఆలోచనలో ఉండి పెళ్లిని ఎంజాయ్ చేయలేకపోతోంది. అలా అని చెబుదామంటే ఈ పిచ్చిది వెంటనే మొత్తం పెళ్లిని ఆపేస్తుంది. ఎలా మావయ్య ఇలా ఉంటే మరి ఇంత అమాయకత్వం పనికిరాదు అన్నాను బాధగా.
తను చిన్నప్పటి నుండి అంతే బాబు, ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది. మామూలుగానే వేరే వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే ఆగదు. అలాంటిది తన వల్లే వాళ్ళు బాధపడితే అస్సలు తట్టుకోలేదు. ఇంకా తన అమాయకత్వం గురించి అడిగితే చాలా అమాయకత్వమే ఉంది. కానీ నా అనుకున్న వాళ్ళ దగ్గర గడుసుతనం, చిలిపితనం, కొంటెతనం, అల్లరి కలబోసిన జయంతి బయటికి వస్తుంది. అందరికంటే నువ్వు ఇంకా తన మనసుకి దగ్గరైన వాడివి కాబట్టి ఇంకా నిన్ను దేవుడే కాపాడాలి అని నవ్వుతూ వెళ్ళిపోయాడు. అదేంటి నా బుజ్జిమని ఈయన ఇంత మాట అన్నాడు? అసలుకే అది అమాయకపు ప్రాణి, దానికేం తెలుసు దాని మొహం. ఇన్ని రోజుల పరిచయంలో జయంతి ఏంటో నాకు తెలీదా? బుజ్జమ్మకి ఇష్టమని పెళ్లి మండపం ఎదురుగా చిన్న వాటర్ ఫాల్ పెట్టాను. దాంట్లో చిన్న చిన్న చేప పిల్లల్ని వదిలాను. Welcome board నుండి పెళ్లి మండపం దాకా పందిరి వేశాను. దాని మీద ఆకులు కప్పుతుంటే వచ్చింది లత. ఏం చేస్తోంది మీ స్నేహితురాలు? నవ్వుతూ అడిగాను. స్నానమన్నా, అందుకే కొంచెం సమయం దొరికిందని ఇటు వచ్చాను. ఎందుకండి మా మీద బెంగ పెట్టుకుందా ఏంటి? అడిగాడు జయంత్. మరే పాపం మా అన్నేమో పెళ్లి కొడుకు అని ఎక్కడున్నా అందరికీ తెలుసు. మీరు మాత్రం ఎవరో ఎవ్వరికీ తెలియక మిమ్మల్ని పనివాడు అంటుంటే అయ్యో పాపం జయంత్ గారి పరిస్థితి ఏంటి ఇలా అయిందని నిజంగానే బెంగ పెట్టుకుందండి అంది అమాయకంగా ముఖం పెట్టి. జయంత్ ముఖం చూసి నాకు నవ్వు వచ్చేసింది. పాపం అయోమయంగా పెట్టాడు తన ముఖాన్ని. అన్నా నేను ఆపుకోలేకపోతున్నాను, పాపం దాన్ని చూస్తే జాలి కలుగుతోంది. నువ్వు చెప్పావని దాన్ని బాగానే కడిగాను, అయినా మొండిది వింటేగా. చెప్పే విధంగా చెప్తే ఎవరైనా వింటారు. లత మాటలకి అడ్డొస్తూ అన్నాడు జయంత్. లత ముఖంలో కోపం చూస్తుంటే జయంత్కి త్వరలోనే మూడుతుంది అనిపిస్తోంది. అన్నా మీ ఇద్దరి పెళ్ళికి ఎంత సంతోషంగా ఉండాలి, నేను ఈ ముచ్చు ముఖం పెట్టుకుని గంటలు గంటలు ఉండలేకపోతున్నాను అన్నది బాధగా. వావ్, ఇన్ని రోజులకి అద్దంలో చూసుకున్నారా మీ ముఖాన్ని? నవ్వుతూ అన్నాడు జయంత్. దేవుడా, వీళ్ళిద్దరికి ఏమైంది? వీళ్ళని కలపాలి అనుకుంటుంటే ఈ రకంగా కొట్టేసుకుంటున్నారు. లత ముఖం చూడాలి, ఉడుక్కుంటూ ఉంది. అన్నా మీరెందుకు కష్టపడటం? మీ పక్కన ఉన్న మీ అసిస్టెంట్కి చెబితే అయిపోతుందిగా. బాగా తిని ఒళ్ళు పెంచాడు, కనీసం ఈ పని చేస్తే అన్నా తిన్నది కాస్త అరుగుతుంది అంది కక్షగా. ఈసారి ఉడుక్కోవడం జయంత్ వంతయింది. లేదు లే లత, నా పెళ్ళికి నేనే పనులు చేసుకుంటే నాకు సంతోషంగా ఉంటుంది. ఇలాంటి అవకాశం నాలాంటి పొజిషన్లో ఉన్న ఎంతమందికి వస్తుందో చెప్పు. ప్రశాంతంగా హాయిగా పెళ్లి చేసుకోవడం అన్నాను. అన్నట్టు లత, అమ్మ వాళ్ళని పిలిచావారా? ఫోన్ నెంబర్ ఇవ్వు, నేనే పిలుస్తాను అన్నాను. నేను చెప్పానన్నయ్యా, రేపు వస్తాను అన్నారు. మనకి ఈ ఫార్మాలిటీస్ అన్నీ అవసరం లేదు. సరే అన్నయ్యా, ఇంక వెళ్తాను, జయ నా కోసం వెతుకుతోంది. నా వైపు నవ్వుతూ చూసి జయంత్ వైపు కొర కొర చూసుకుంటూ వెళ్ళింది. ఏంటి బావా, ఏమైంది మీ ఇద్దరికి? అడిగాను నవ్వుతూ. ఏమీ లేదు సోదరా, ఏదో చిన్న చిన్న గిల్లి కజ్జాలు అన్నాడు.
జయంత్ నన్ను బావ అని ఒప్పుకోవడానికి ఇంకాస్త టైం పడుతుంది. అందుకే నేను ఏమీ అనట్లేదు. తనకి లత మీద ప్రేమ కలిగినప్పుడు ఆటోమేటిక్గా నన్ను బావ అని పిలిచేస్తాడు. ఇంకా పెళ్ళి రాత్రికి అనగా పూలతో welcome board మీద సంజయంతి ల వివాహ మహోత్సవ ఆహ్వానం, సంజయ్ వెడ్స్ జయంతి అంటూ పూలతో చిన్న చిన్న లైట్స్తో అందంగా అలంకరించాను. అలా మా పేర్లు చూడగానే తన్మయత్వం నిండిపోయింది మనసంతా. ఇంకా పెళ్లి మండపాన్ని ఆల్రెడీ కొబ్బరి ఆకులతో అల్లేశాను. దాన్ని కూడా పూలతో అలంకరించడమే ఉంది. ప్రధానంలో పసుపు రంగు పట్టు చీర కట్టుకుని దానికి తగ్గ నగలతో చేతిలో కొబ్బరి బొండంతో వస్తున్న బుజ్జమ్మని చూస్తుంటే నన్ను నేను ఆపుకోవడం చాలా కష్టంగా ఉంది. చాలా అందంగా ఉంది కదా సోదరా నీ జయంతి, నా పక్కకి వచ్చి నిల్చుంటూ అన్నాడు జయంత్. మాటలు రావట్లేదు మరి. ఈ ప్రధానంతో నాకు సగం సొంతమైనట్టే. నా బుజ్జమ్మని కంటి నిండా చూసుకోవడమే కానీ వర్ణించలేను. వర్ణించడానికి మాటలు రావట్లేదు. అంత అందంగా ఉంది తను. నాకు కూడా నలుగు పెట్టి స్నానం చేయించారు. పట్టు పంచ చొక్కాతో నాకు నేనే కొత్తగా ఉన్నాను. ఇలాంటివి ఇంతవరకు ఎప్పుడూ వేసుకోలేదు మరి. కొత్తగా కాకపోతే ఇంకెలా ఉంటుంది? పంతులు పిలుస్తున్నాడని జయంత్ వచ్చి నన్ను తీసుకెళ్లాడు. పెళ్లి పీటల మీద కూర్చున్నాను అన్న మాటే కానీ ఎప్పుడెప్పుడు జయంతిని పెళ్లి చీరలో చూద్దామా అని ఆరాటంగా ఉంది. కానీ ఇదేంటిదబ్బా, బుజ్జమ్మ వచ్చే సమయానికి మా మధ్య తెర పెట్టేశారు. ఏంటి అన్నట్టు చిరాగ్గా చూశాను. తెర పట్టుకుని ఉన్న జయంత్ని ఒకవైపు జయంత్, ఒకవైపు లత పట్టుకుని ఉన్నారు. కొంచెం ఓపిక పట్టు అన్నట్టు చూశాడు. ఇంకేం చేస్తాం, ఇప్పటిదాకా పట్టిన ఓపిక ఇంకొంచెం సేపు ఆపుకోక తప్పదు. పంతులు చెప్పేవన్నీ శ్రద్ధగా వింటున్నాను. నాకు ఇవన్నీ కొత్త. అందుకే పెళ్ళికి ముందు అసలు పెళ్ళంటే ఏంటి, దాని ఆచార వ్యవహారాలు అన్నీ తెలుసుకున్నాను. ఇప్పుడు కూడా ఓవర్ ఎగ్జైట్మెంట్లో పెళ్ళిని పట్టించుకోకపోతే అటు జయంతి వినక నేను వినక ఇంకా మా పెళ్ళి ఎవరు విన్నట్టు చూసినట్టు. అందుకే జాగ్రత్తగా ప్రతిదీ చూస్తున్నాను. కొద్దిసేపటికి మా ఇద్దరి మధ్య ఉన్న తెర లేచింది. అంతే, భూలోకంలో ఉన్న అందమంతా నా ముందు కుప్ప పోసినట్టుగా ఉంది జయంతిని చూస్తుంటే. తెల్లటి చీరకి ఆకుపచ్చ కలర్ బార్డర్ ఉన్న చీర, మెడలో ఏవేవో చీరకి తగ్గ నగలున్నాయి. కానీ నన్ను ఆకర్షించింది మాత్రం ప్రధానం తాలూకా పసుపు తాడు. చేతులకి కాళ్ళకి గోరింటాకుతో పాదాలకి పసుపు పెట్టుకుని అచ్చమైన బాపు బొమ్మల ముద్దుగా కూర్చుని ఉంది. తల వంచుకుని ఉండటం మూలాన తన ముఖం కనపడట్లేదు. కానీ ఆ ముఖంలో బాధ మాత్రం నాకు తెలుస్తోంది. కానీ ఇంకెంతసేపు ఆ బాధ? తను నన్ను చూసేదాకా కదా. అసలు నాకు కొంచెం భయంగా ఉండేది, పెళ్లి జరిగేలోపు తను తలలేపి నన్ను ఎక్కడ చూస్తుందో అని. కానీ అక్కడ ఉన్నది జయంతి. అలా జరగడం కష్టం.
మంత్రాలు చదువుతూ పంతులు నన్ను తాళి కట్టమంటూ చెప్పాడు. అందరూ అక్షింతలతో రెడీగా ఉన్నారు. మెల్లగా తన మెడ వెనక 3 ముళ్ళు వేయడం మొదలుపెట్టాను. ప్రతి ముడికి పంతులు చెప్పిందే కాకుండా నాకు నేను మనసులో జయంతికి మాట ఇచ్చాను. మొదటి ముడి తన సుఖాలు కష్టాలు మాత్రమే కాదు, తన కుటుంబం వాళ్ళ బాధ్యతలు మొత్తం కూడా నావే. రెండవ ముడి, మాకు ఎంతమంది పిల్లలు పుట్టినా నా బుజ్జమ్మే నాకు మొదటి బిడ్డ. మూడవ ముడి, ఎంతకాలం బ్రతుకుతానో తెలీదు కానీ బ్రతికినంత కాలం తనే నా సర్వస్వం. మిగతా ఆడవాళ్ళంతా నాకు తల్లుళ్ళు అక్క చెల్లెలతో సమానం. ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడూ నే వీడిపోను. ఈ బాస చేసి ఇక నిండు నూరేళ్లు నీ నీడనై నిలిచి కాపాడుతాను. 3 ముళ్ళు వేశాక నాకు కొత్త బలం వచ్చినట్టుగా, ఏదో నేను కొత్త మనిషిని అయినట్టుగా అనిపిస్తోంది. బహుశా పెళ్లికి ఉన్న మహిమ ఇదేనేమో. పెళ్లి ఘనంగా జరగకపోయినా అద్భుతంగా జరిగింది. నా మనసుకి చాలా నచ్చింది. పెళ్ళంటే ఇష్టం లేని నేను, ప్రేమంటే ఏంటో తెలియని అమ్మాయిని సరైన పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నాను. పెళ్ళయ్యాక కూడా ఈ బుజ్జిది తలెత్తి చూడట్లేదు. అయ్యో! తెల్లవారాక సత్యనారాయణ వ్రతం ఉంది. తయారవ్వమంటే తయారయ్యాను. మళ్ళీ అలానే పట్టుపంచ, చొక్కా. నన్ను ఈ బట్టల్లో చూసిన జయంతి ఏమనుకుంటుందో, బహుశా ఆశ్చర్యపోతుందేమో. నన్ను జీన్స్, టీషర్ట్, షార్ట్స్లో చూసి తెగ ఆశ్చర్యపోయింది. ఇంకా ఇలాంటివి వేసుకుంటే ఆ అమ్మడి పరిస్థితి ఏంటో. వ్రతం అయ్యేటప్పుడు కూడా మేడం తల పైకి లేపలేదు. అలా తల కిందకి పెట్టి పెట్టి తలనొప్పి రావట్లేదో ఏంటో. వ్రతం అయ్యాక కొద్దిసేపు పడుకోమని చెబితే రెస్ట్ తీసుకుందామని వచ్చి మళ్ళీ జయంతికి కనపడదామని గబగబా జీన్స్ టీషర్ట్ వేసుకుని వెళ్ళాను. నిద్రమత్తులో ఉందేమో, కళ్ళు పూర్తిగా తెరవలేదు. కానీ ఏదో ఆశ్చర్యం ఉంది తన కళ్ళలో. చాలాసేపు నన్ను అలానే చూసింది. తర్వాత కళ్ళు మూసింది. వెంటనే నేను అక్కడి నుండి వచ్చేశాను. కొద్దిగా ఉంటే దొరికేవాడినేమో. ఇప్పుడు దొరికినా నష్టమేమీ లేదు కూడా. విషయం ఏంటంటే రాత్రికి మొదటి రాత్రి కోసం కూడా మా శోభనపు గదిని నేనే తయారు చేసుకున్నాను. మాకు రాత్రికి కేటాయించిన గదిలోని మంచం చాలా పాతకాలం నాటిదంట. ఈ ఇంట్లో ఎవరి పెళ్ళైనా మొదటి రాత్రి కోసం ఈ మంచాన్నే వాడతారట. మంచం అదృష్టం. ఎంతమంది మొదటి రాత్రులు చూసిందో. అంతలో నా అంతరాత్మ, ఒరే పిచ్చి నా పుత్ర, మిగతా వాళ్ళై నీకెందుకు బే, అసలు ఇవాళ నీది జరుగుతుందో లేదో చూసుకో అని అంటోంది. ఆ మంచం ముట్టుకుంటే చాలు కిర్రు కిర్రుమని ఒకటే శబ్దాలు. వామ్మో, ఏందిది? మా ఫస్ట్ నైట్ మాకేమో కానీ బయట ఉండే వాళ్ళకి మంచి వీణుల విందులా ఉండేటట్టుంది. అది కాక నా దూకుడికి ఇది తట్టుకోగలదా అని నా సందేహం. మంచి తెల్లటి బెడ్షీట్ పరిచి ఉన్న పరుపు మీద ఎర్రటి గులాబీలతో లవ్ సింబల్ వేసి తెల్లటి గులాబీలతో బాణం గుర్తు వేశాను. ఆ సింబల్ మధ్యలో మా ఇద్దరి పేర్లు పసుపు గులాబీలతో రాశాను. గదిలో గచ్చు నిండా రకరకాల పూలు నింపేశాను. ఏమో ఈరోజు మేమిద్దరం ఎక్కడెక్కడ దొర్లుతామో తెలియదు కదా, అందుకన్నమాట.
టైం దగ్గర పడుతున్న కొద్దీ నాకు టెన్షన్ ఎక్కువైపోయింది. ఈ బుజ్జమ్మ వల్ల నాకు తెలియని ఎమోషన్స్ అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు టెన్షన్ ఎందుకు పడుతున్నాను? తన భర్త నేనే అని తెలిస్తే జయంతి ఫీలింగ్ ఎలా ఉంటుందో. అది కాక ఫస్ట్ నైట్ అంటే నాకు కూడా కంగారుగానే ఉంది. వామ్మో వద్దురోయ్, ఈ విషయంలో నీ దూకుడు నాకు తెలియదా ఏంటి? అబ్బబ్బబ్బబ్బా, ఏం తెలియని నంగనాచలా మాట్లాడుతున్నావేంట్రా అని అంటోంది నా అంతరాత్మ. అవును, ఇంతకుముందు నేను ఎన్నోసార్లు చేసి ఉండొచ్చు, కానీ ముద్దు ఎలా అయితే మానసికంగా నాకు మొదటిదో ఇవాళ కూడా నాకు మానసికంగా మొదటిసారే అవుతుంది. బయట ఏదో మాటల సవ్వడి వినిపిస్తోంది. కొంతసేపటికి నా ఎదురు చూపుకి దొరికిన వరంలా నా బుజ్జమ్మ నా ఎదురుగా నిల్చుని ఉంది. ఎప్పటిలానే తల కిందకి వేసుకుని చేతిలో పాల గ్లాస్తో తనని అలా చూస్తుంటే త్వరలో నా పిల్లలకి పాలివ్వబోయే తల్లి తనలో కనిపిస్తోంది. పూర్తిగా తెల్లటి చీరతో, చేతి నిండా రంగురంగుల గాజులతో, తల నిండా పూలతో అందంగా ఉంది. చెవులకి చిన్న బంగారు బుట్టలు ఊగుతున్నాయి. వెంటనే జేబులో చేయి పెట్టుకున్నాను. తన కోసం మొదటి రాత్రి ఇవ్వడానికి ఒక బహుమతి తెచ్చాను. అది తనకి పెట్టి మురిసిపోవాలని నా మనసు తెగ తహతహలాడుతోంది. ఈ బుజ్జమ్మ మాత్రం ఎంతకి తల పైకి లేపదే. అందుకే ఇంక తప్పక ఇప్పటికైనా నన్ను చూసేదుందా లేదా బుజ్జమ్మ అనంగానే తల లేపి నా వైపు చూసిన బుజ్జమ్మ కళ్ళలో ఆశ్చర్యం, ఆనందం, అపనమ్మకం కనబడ్డాయి. అదన్నమాట సంగతి అన్నాను. దిండు ఒడిలో పెట్టుకుని దాని మీద రెండు మోచేతులు పెట్టి చంపల మీద చేతులు ఉంచుకుని తల కొద్దిగా ఉంచుకుని ఆశ్చర్యంగా నేను చెప్పేది వింటూ నా వైపే తన్మయత్వంతో చూస్తూ ఉంది నా బుజ్జమ్మ. బాబోయ్, చిన్న సింపుల్ గెస్చర్ కూడా మనిషిలో ఇంత తాపాన్ని పుట్టించగలదని బుజ్జమ్మని చూస్తేనే అర్థమవుతోంది. వామ్మో, ఇంక నేను ఎంతసేపు ఓపిక పట్టగలనో తెలియట్లేదు. బుజ్జమ్మ తల్లి, త్వరగా బ్రతిమలాడవే, లేకపోతే రాక్షస వివాహం చాలా మామూలుగా చేసుకున్నాను, కానీ రాక్షస శోభనం మాత్రం బీభత్సంగా చేయాల్సి వస్తుంది. అవును, మీరు రాక్షస వివాహం అని ఏదో అన్నారుగా, అది ఏమైంది అడిగింది. ఇదేంటి, చేసుకున్నానుగా, ఇదేనా రాక్షస వివాహం అంటే అమాయకంగా అడిగింది. చూడమ్మడు, రాక్షస వివాహం రెండు రకాలు. ఒకటి క్లాస్ రాక్షస వివాహం, రెండు మాస్ రాక్షస వివాహం. నేను చేసుకున్నది క్లాస్ రాక్షస వివాహం కిందకి వస్తుంది. అంటే నీకు పెళ్లి చేసుకునేది ఎవరని తెలియకుండా పెద్దల అంగీకారంతో నిన్ను పెళ్లి చేసుకోవడం. నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ నీ తల్లిదండ్రులు చూసిన అబ్బాయిని చేసుకుంటావు. అందుకని ఇలా ప్లాన్ చేశాను. ఇంకా మాస్ రాక్షస వివాహంలో ఇవేమీ అవసరం లేదు, అమ్మాయిని ఎత్తుకుపోయి చేసుకోవడమే. నాలో ఉన్న మాస్ సంజయ్ తెగ అరిచి మొత్తుకున్నాడు మాస్ రాక్షస వివాహం కావాలని. కానీ నువ్వు బుజ్జమ్మివి కదా, నేను అలా చేస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకే క్లాస్గా ఫినిష్ చేశాను అన్నాను వివరిస్తూ. ఓహో, దీనికి ఏమర్థమైందో నాకు అర్థం కావట్లేదు అనుకున్నాడు సంజయ్. మీకు నా మీద కోపం లేదా అడిగింది. అమ్మయ్య, అసలు విషయానికి వచ్చింది. ఎందుకు లేదు, చాలా ఉంది. అలాని నిన్ను కోప్పడ్డం, అరవడం, కొట్టడం లాంటివి చేయను. నాలో నేను బాధపడతాను అంతే అన్నాను. ఒరేయ్ నిజం చెప్పరా, నీకు నా బంగారు మీద కోపమా? నో వే అన్నది నా అంతరాత్మ. మరి మీరు నన్ను క్షమించడం ఎలా అడిగింది ముద్దుగా. నేనేం మాట్లాడకుండా ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దామని నిశ్శబ్దంగా ఉన్నాను. కొద్దిసేపు నన్ను అలానే చూసింది. తర్వాత మెల్లగా బావా అని పిలిచింది. వెంటనే నా ముఖంలో చూడాలి, ఖచ్చితంగా ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం బగబగలాడే సూర్యుడి కంటే ఎక్కువ వెలుగుంటుంది. కానీ వెంటనే రియాక్ట్ అవ్వకుండా చుట్టూ చూశాను. ఎటు చూస్తున్నారు అడిగింది. అదే నువ్వు బావా అని పిలిచే మీ అత్త కొడుకు ఏమైనా వచ్చాడేమో అని చూస్తున్నాను అన్నాను వెతుకుతూనే. నేను పిలిచింది మిమ్మల్నే అన్నది గోముగా. ఏంటి నన్నే ఆశ్చర్యంగా అడిగాను. అవును అన్నది సిగ్గుగా. ఎందుకు నీకు అలా పిలవాలనిపించింది అడిగాను. అది అది అని కొద్దిసేపు నసిగి ఊరికే అనేసింది. ఊరికే ఎలా పిలుస్తారమ్మా అడిగాను అనుమానంగా. మీరేగా ముద్దు పేరు ఏదైనా పెట్టుకోమన్నారు, అందుకే బావా అని పిలవాలనిపించింది, పిలిచాను. ఏ వద్దా అడిగింది నిష్ఠూరంగా. కావాలి, నన్ను నువ్వు అలానే పిలువు, వేరేలా పిలుపు మార్చకు అన్నాను కంగారుగా. మళ్ళీ కొద్దిసేపు నన్ను అలానే చూసింది. వెంటనే తన చూపులో మెరుపు మెరవడం కనిపించింది. ఎందుకో బుజ్జమ్మ నాతో ఏదో ఆట ఆడేలా ఉందని అనుమానంగా ఉంది. సరే నువ్వు నిలబడి కళ్ళు మూసుకో, నీకొక గిఫ్ట్ తెచ్చాను తన చూపుల్ని తప్పించుకుంటూ అన్నాను. కళ్ళు మూసుకోవడం ఎందుకు, ఇలానే చూపించు, బాగుంటుంది కదా. సర్ప్రైజ్ బుజ్జమ్మ, అలా ఇవ్వడం కుదరదు. తప్పదా? తప్పదు. సరే అంటూ లేచి నిలబడి కళ్ళు మూసుకుంది. వెంటనే తన ముందు మోకాళ్ళ మీద కూర్చుని నా జేబులో నుండి నేను తెచ్చిన వస్తువు తీసి తన నడుముకి పెట్టడం మొదలుపెట్టాను. తనకి కితకితలు పుడుతున్నాయేమో కదలడం మొదలుపెట్టింది. తన నడుము మీద మెల్లగా గిల్లి, కదలకుండా ఉండు, పెట్టడం కుదరట్లేదు అన్నాను. ఇప్పుడు కళ్ళు తెరువు, పెట్టడం పూర్తయ్యాక చెప్పాను. వెంటనే కళ్ళు తెరిచి తన నడుము వైపు చూసుకుంది. తన అందమైన నడుముకి సన్నటి బంగారు వడ్డానం పెట్టాను. ఇప్పుడెందుకు ఇది అడిగింది. ఎందుకంటే నీ నడుము అసలే ఉండి లేనట్టుగా ఉంది. ఇది పెట్టుకున్నావనుకో నీకు నడుము ఉందని నాకు గుర్తుంటుంది. చీరలు కట్టుకున్నప్పుడల్లా దీన్ని పెట్టుకోవాలి అంటూ తన నడుం చుట్టూ చేతులేసి నా ముఖానికి దగ్గరగా లాక్కుని గట్టిగా ముద్దు పెట్టాను. తన చేతులు నా జుట్టుని నిమురుతూ నన్ను ఇంకా తన నడుముకి హత్తుకున్నాయి. కొద్దిసేపు మమ్మల్ని మేము మరిచిపోయాం. తర్వాత బుజ్జమ్మ నా నుండి విడివడుతూ, ఇప్పుడు సారు గారికి నా మీద కోపం పోయిందా అడిగింది. ఇంకెక్కడి కోపం, అదెప్పుడో పోయిందిగా అన్నాను నవ్వుతూ.
ఇంకాసేపు నేను కోపంగానే ఉంటే అసలే నా పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. ఇంకా అగ్నిపర్వతం బద్దలయ్యేలా ఉంది. నా వల్ల కాదు బాబోయ్. ఇప్పుడు మీ కోపం పోయింది కదా, ఇంకా నా కోపం పోలేదు మరి అంది పోయి మంచం మీద కూర్చుంటూ. అదేంటది, నీకు కోపం ఎందుకుంది? ఆశ్చర్యంగా అడిగాను. ఎందుకంటే మన పెళ్ళి మీ వల్ల సరిగ్గా చూడలేకపోయాను అందుకు అంది మంచం పక్కనే ఉన్న యాపిల్ తీసుకుని కొరుకుతూ. ఓసి దీనెమ్మ, ఇది కావాలని చేస్తోంది. ఇది యాపిల్ కూడా చాలా టెంప్ట్ చేసేలా తింటోంది. ఓయ్ మెంటల్, నేనేం చేశానే నీకు నువ్వు అన్నీ చేసుకుని? అడిగాను ఉక్రోషంగా. నేను చేశానే అనుకో, పెళ్ళికి ముందు నా దగ్గరికి వచ్చి పెళ్ళి మన ఇద్దరికే అని చెప్పొచ్చు కదా. అది కాకుండా నాకు కావాలని కనపడి నన్ను పిచ్చిదాన్ని చేస్తారా? మన పెళ్లి ఫొటోస్లో మీరేమో అందంగా, నేనేమో ఏడుపు ముఖంతో పడేలా చేశారు. మళ్ళీ అన్ని రకాల యాంగిల్స్లో ఫొటోస్, వీడియోస్ తీయించారు. నేను బాగోనని తెలిసే చేశారు కదా. ఒక చేయి పైకి లేపి వేళ్ళు విరుస్తూ అంది. నేను మాటలు మర్చిపోయి వేళ్ళు విరుస్తున్నప్పుడు కనపడే తన అందాలను చూస్తూ నిల్చున్నాను. మీతోనే మాట్లాడేది, నా ముఖం ఇక్కడ మీరు చూసే దగ్గర నుండి కాస్త పైన ఉంది అంది. అలా చేయడం తప్పే, ప్లీజ్ బంగారం, ఇప్పటికే చాలా ఎదురు చూశాను, ఇంకా నా వల్ల కాదే బ్రతిమలాడాను దీనంగా. నాకు అదంతా తెలియదు, నా కోపం పోయేదాకా ఆగాల్సిందే అంది మంచంపై పడుకుంటూ. అలా పడుకోవడంలో నడుంపై ఉన్న చీర జరిగి అందంగా నన్ను సంజుబావా రా రా అన్నట్టు పిలుస్తోంది. మెల్లగా నాకు తెలియకుండానే నా చెయ్యి ఆ పిలుపుకు రెస్పాండ్ అయ్యి ముందుకు వెళ్ళి ముట్టుకోబోయింది. అది గమనించో గమనించకుండానేనో తెలీదు కానీ తను అటువైపుకు తిరిగింది. దేవుడా, ఇప్పుడు ఇంకా టార్చర్గా ఉంది. చీర మొత్తము పక్కకి తొలగి తన నడుము దానికి ఉన్న వడ్డానంతో చాలా సెక్సీగా కనపడుతోంది. నా చేయి ఈసారి మళ్ళీ కదలబోయింది. ఎలాంటి పిచ్చి ఆలోచనలు చేయకుండా పడుకోండి అంది. అదేంటి, మొన్నటిదాకా అంత భక్తి భయం ఉండేవి నేనంటే, ఇప్పుడేమైంది ఇలా తయారయ్యావు అడిగాను. అప్పుడంటే మీరు ఎంత ప్రేమించినా మీ పియ్యేని, కానీ ఇప్పుడు నేను మీ పెళ్ళాన్ని. పెళ్ళాలంటే ఇలానే ఉంటారు మరి. అటు తిరిగి పడుకునే జవాబిచ్చింది. ఇప్పుడు అర్థమైంది మావయ్య అన్న మాటలకు అర్థం. నేను కోప్పడి నేను అరవాల్సింది పోయి రివర్స్లో తానే పెద్ద పంచిచ్చింది నాకు. జయంతి, ఇలా చేస్తూ నన్ను ఇంకా నీ వైపుకు లాక్కుంటున్నావు కదే అని బాధపడుతూ పక్కన కూర్చున్నాడు. సంజయ్ ఆశలకి నీళ్లు చల్లింది మన జయంతి. ఇంకా ఎలా బ్రతిమలాడించుకుంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.